బర్లీ పొగాకు రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా నిర్వహణ లోపాలతో ఇబ్బందులు తప్పటం లేదు. పంటకు సరైన ధర లేదని పొగాకు రైతుల ఆందోళనలతో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం మార్క్ఫెడ్ను రంగంలోకి దించింది. మద్దతు ధరతో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. అయితే అధికారుల మధ్య సమన్వయ లోపం, కొనుగోలు కేంద్రాల వద్ద నిర్వహణ లేక రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో పొగాకు ఎక్కువగా సాగు చేస్తుంటారు. గత సీజన్లో 26,500 ఎకరాలు సాగు చేయగా ఈసారి 80,000 ఎకరాల్లో బర్లీ పొగాకు సాగైంది. లాభాలొస్తాయన్న ఆశతో రైతులు సాగు విస్తీర్ణం మూడింతలు పెంచేశారు. నల్ల బర్లీకి 2024లో క్వింటాకు గరిష్టంగా 18,000 ధర లభించింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని రైతులు ఈసారి విస్తారంగా సాగు చేశారు. పంట కూడా బాగుండడంతో సుమారు 75 నుంచి 80 మిలియన్ కిలోల వరకు దిగుబడి వచ్చింది. సరుకు ఎక్కువగా ఉండడం, విదేశాల్లో ఆశించిన డిమాండ్ లేకపోవడం, దేశీయంగా వినియోగం లేకపోవడంతో ధరలు పడిపోయాయి. కేవలం నాణ్యమైన సరుకును మాత్రమే వ్యాపారులు కొనడంతో రైతుల వద్ద పంట నిల్వలు పేరుకుపోయాయి. సరుకు నాణ్యతను బట్టి మూడు రకాలుగా విభజించి ధరలు ప్రకటించారు. ఏ గ్రేడ్కు 12,000, బి గ్రేడ్కు 9, సి గ్రేడ్కు 6,000గా ధర నిర్ణయిస్తూ 2 వారాలుగా కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు కేంద్రాలకొచ్చిన రైతులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆయా గ్రామాల్లో రైతులతో మాట్లాడి వారి వివరాలు తీసుకుంటున్న అధికారులు ఫోన్లలో వారికి మెసేజ్లు పంపిస్తున్నారు. వివరాలు రాని వారికి మాత్రం ఇక్కట్లు తప్పటం లేదని రైతులు చెప్తున్నారు.
పొగాకు క్వాలిటీని బట్టి వేస్తున్నారు. 3 రేట్లు పెట్టాడు. అది అందరికీ అందుబాటు అయితే బాగుంటుంది. కొంతమంది అసలు ఏమి అందనోళ్ళు ఉంటుంటున్నారు. ఇదే నమోదు కాక కొన్ని ఇంతమందికి తెలియక తెలిసి కొంతమంది అమ్ముకల్లా చేతకాక కూడా చాలా మంది అనగబడారు. ఇదే మెసేజ్లు పెట్టేలికే, మెసేజ్లు అనేలికే అది ఎప్పుడు సీరియల్ ప్రకారం మెసేజ్ వచ్చినప్పుడు తెచ్చుకోండి అని అంటున్నారు. ఎప్పుడు వస్తుందో తెలియట్లా. మరి ఆందోళనే కదండి, లక్షల పెట్టుబడి పెట్టి వచ్చిందాన్ని వెనక్కి పోకుండా ఇంకా కొంచెం చురుగ్గా కొనుగోలు చేస్తే రైతులు బయటపడతారండి.
6,000, 9,000, 12,000 పొగాకు క్వాలిటీని బట్టి తీసుకుంటున్నారు. ఎక్కువ 9 నడుస్తుంది. మరి ఎంతకాలం చేస్తారనేది అయితే తెలియట్లా. అమ్ముకోని వాళ్ళు మాకు పేర్లు రాని వాళ్ళకి మాకు భయం వేస్తుంది. సరే, ఇది పెట్టబట్టే కొంచెం రైతులు సేవ్ అవుతున్నారు. గ్రేడ్ కరెక్ట్ లేకపోయినా కూడా రేట్ వేస్తారు. ముందు వచ్చిన చెక్కు వెనక్కి పోకుండా కొనుగోలు చేస్తున్నారు.
ఇక్కడ వచ్చేసి 130 రూపాయలు అంటే మళ్ళీ అది రిటర్న్ వెళ్ళి బాడీ ఖర్చు, ఆ చెక్కు రిటర్న్ వెళ్తే ఈ 130 రూపాయల ఖర్చు, మళ్ళీ తీసుకొని రావడానికి ఇంకో బాడీ ఖర్చు, ఇది రైతు మీద మరీ భారం అవుతుంది. ఇప్పుడు 6,000 కొనే రేటు ఇంకొక 1000 తగ్గించుకున్నా కానీ ఇక్కడే వేసిపోయేటట్టుంటే కొంచెం రైతుకి బెనిఫిట్గా ఉంటుంది.
ఎంతో కొంత వేసి రైతుని వెనక్కి పంపించకుండా ఈ సరుకు కాకపోతే 6,000 అన్నది 5,000కైనా వేసుకొని వెనక్కి పంపించకుండా చూడండి. వెనక్కి చాలా పోతున్నాయి, సగానికి సగం పోతున్నాయి.
వీటిని అయిపోయాలి మరి ఎట్లా కానీ, లేకపోతే ఎట్లా ఇట్టుకొని ఉంటే అయిపోతే ఏమో మనకేం తెలుసు, రానిస్తున్నారా పోతుంటాయి, అది ఎందుకు కోపడుతుంది, మనం ఏం చేయమా ఎన్నికంటుండవు అదే.
తాము తెస్తున్న పొగాకు నాణ్యత నిర్ధారణ విషయంలో అధికారులు, బయ్యర్లు ఇబ్బంది పెడుతున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అత్యధికంగా పొగాకును సి గ్రేడ్ గా నిర్ణయించి 6,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారని చెప్తున్నారు. దిగుమతి, ఎగుమతి, రవాణా ఖర్చులే క్వింటాకు 500 నుంచి 600 రూపాయలు అవుతున్నాయని చెప్తున్నారు. ప్రభుత్వం 12,000 రూపాయలకు కొనుగోలు చేస్తామని చెప్పినా ఆ స్థాయిలో అధికారులు ధర ఇవ్వడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. రైతుల వద్ద ఉండే పొగాకు మొత్తం కొనుగోలు చేయాలని ప్రభుత్వం తమకు చెప్పిందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారు.
మాకు ఆన్లైన్లో మెసేజ్ వస్తూ ఉంటుంది, ఏ రోజుకి ఎంతమంది ఫార్మర్స్ అని వస్తూ ఉంటుంది. సుమారుగా 350-400 లోపు వస్తూ ఉన్నాయండి. బయట గారి క్వాలిటీ చూసిన ప్రకారం మేము రేట్లు వేస్తూ ఉన్నామండి. రిజెక్ట్ అయినట్టు కొద్దిగా మాకు వేరే రేటు పెట్టండి అని చెప్పి అంటా ఉన్నారు. అది కూడా పై అధికారుల దృష్టి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఏ అయితే మాకు వచ్చినాయో సీరియల్ ప్రకారం వచ్చిన సీరియల్ ప్రకారం చేస్తూ ఉన్నామండి. పేమెంట్ 2-3 రోజుల్లో వచ్చేస్తాయండి.
వర్షాకాలం ప్రారంభం కావడంతో త్వరితగతిన కొనుగోళ్లు పూర్తి చేయాలని రైతులు కోరుతున్నారు. పంట తడిస్తే తాము మరింత నష్టపోతామని అంటున్నారు. కొనుగోలు కేంద్రాల సంఖ్య మరింత పెంచాలని కోరుతున్నారు.